హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో హైదరాబాదీ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. వీటి కోసం పన్నీర్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మనకి కారం తగినంతగా ఇలా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఎన్నో రకాలుగా పన్నీర్ని చేసుకుంటూ ఉంటాము. ఇలా కొత్తగా ట్రై చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇది ఇలా ట్రై చేయండి. తర్వాత కొద్దిగా వేగగానే అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకొని గ్రై కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే నాకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా కసూరి మేతి, బేలీఫ్, కరివేపాకు, అలాగే ఎలాచీ కూడా వేసుకొని ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి పెరుగుని వేసుకొని జీలకర్ర పొడి, గరం మసాలా, కారం పొడి, మసాలా పొడి వీటన్నింటినీ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ కడాయిలోకి ఆల్రెడీ మరుగుతుంది కదా, ఇందులోకి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు ఉప్పు వేసాం కదా ఆల్రెడీ మనము. ఉప్పు అయిందో లేదో మనకి సరిగా పట్టిందో లేదో చూసుకొని పన్నీర్ పీసెస్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. నేనైతే ఈ ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ కూడా ఇందులోకి వేసుకుని కలుపుకున్నాను. పలుచనగా ఉండింది. కాసేపు అయ్యాక ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత మందంగా అయితే అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. మీకు నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం All Round Clock ఛానల్ని చూస్తూనే ఉండండి. Take care, bye.